ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి వ్యవహారం నిన్న దీని గురించి మాట్లాడుకున్నాం. తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్న కొలికపూడి శ్రీనివాసరావు గారు అక్కడ ఒక భవనాన్ని తానే స్వయంగా కూల్చేయడానికి ప్రయత్నిస్తే అధికారులు, పోలీసులు అడ్డుకున్నారు. ఈ విధంగా ఒక ఎమ్మెల్యే తానే రంగంలోకి దిగి ఆ విధంగా కూల్చడం కరెక్ట్ కాదు. అది అక్రమ కట్టడం కావచ్చు, లేక అక్రమ కట్టడం వెనక ఉన్నటువంటి వ్యక్తులు వైసీపీ వాళ్ళు కావచ్చు. ఆ వైసీపీ వాళ్ళు కూడా గతంలో అనేక అనేక అరాచకాలు చేసి ఉండొచ్చు. ఇవన్నీ నిజమైనప్పటికీ కూడా ఒక ఎమ్మెల్యేకి చట్టబద్ధంగా భవనాలను కూల్చే అధికారం లేదు. ఆ నేపథ్యంలో నిన్న నా కామెంట్ నేను చెప్పాను. సరే, దాని మీద కొంతమంది అభిప్రాయ భేదాలను వ్యక్తం చేశారు. మీకు తెలియదు అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎంత అరాచకాలు చేశాడో గతంలో అనేది. అతను ఎంత అరాచకాలు చేసినా ఆ అరాచకాలను ఎక్స్పోజ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ వర్గాల ద్వారా, ప్రభుత్వ శాఖల ద్వారా ఆ పని చేయాలి. కానీ కూల్చివేత అనేది స్వయంగా ఎమ్మెల్యే చేయడానికి మన చట్టాల్లో ఎక్కడా కూడా నిబంధనలు లేవు. దాని పరిణామం ఏంటంటే, ఇవాళ ఎవరైతే అక్కడ ఎంపీపీ ఉన్నారో, నాగలక్ష్మి అనుకుంటాను ఆవిడ పేరు, ఆవిడ భర్త కాలసాని చెన్నారావు అనే అతని ఇల్లు అది. ఈ చెన్నారావు అనే వ్యక్తి ఓ పెద్ద విలను. ఇతను చాలా అరాచకాలు చేశాడు గతంలో అనేది శ్రీనివాసరావు గారి వాదన. అయితే నిన్న ఘటన తర్వాత వారి ఫిర్యాదు మీద పోలీసులు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద కేసు పెట్టారు. It was not entirely unexpected. ఆ విధంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి కంప్లైంట్ చేస్తే పెట్టాల్సిందే, ఎందుకంటే ఆయన సొంతంగా పొక్లైనర్లు అవి తీసుకొచ్చి కొల్చడానికి వీలు లేదు. దాని మీద తర్వాత రెండు డెవలప్మెంట్స్. ఒకటి, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు శ్రీనివాసరావు గారికి ఫోన్ చేసి ఇట్లా చేయొద్దు, అధికారుల ద్వారానే చేయండి, మీరు ఫాలోఅప్ చేసి ఒకవేళ అధికారుల మాట వినకపోతే దాన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆయా శాఖల అధిపతుల దృష్టికి తీసుకురండి, కానీ మీరే నేరుగా వెళ్ళి అట్లా చేయటం బాగుండదు అని చెప్పి చెప్పారని ఒక సమాచారం. రెండవది ఏంటంటే, శ్రీనివాసరావు గారే దీని మీద ఒక వివరణ ఇచ్చారు. ఏంటంటే, బాధితులు ఉన్నారు, వాళ్ళ భూమిని ఆక్రమించుకొని కట్టాడు అతను, బాధితులకి న్యాయం చేయలేకపోతే నాకు ఈ పదవి ఎందుకు అని. చట్టానికి లోబడి, నిబంధనలకు లోబడి చేయాలి. ఉన్నతాధికారులు కన్విన్స్ చేసి ఈ విధంగా అధికారులంతా లోవర్ లెవెల్స్లో అతను సహకరిస్తున్నారు అని చెప్పి వారి ద్వారా చేయించాల్సిందే కానీ ఎప్పటికీ కూడా ఎమ్మెల్యే స్వయంగా వెళ్ళి ఏ భవనాన్ని కూల్చడానికి వీల్లేదు. రాజకీయ కారణాలతోటి చట్టాలను ఉల్లంఘిస్తామంటే అది కుదరదు అనేది నా స్టాండ్. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఒక ఇల్లు కట్టుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాడట. ఇందుకు సంబంధించి దాదాపు 4 ఎకరాల భూమిని కొనుక్కున్నట్ట. అందులోనే ఇల్లు, అందులోనే క్యాంప్ ఆఫీసు, ఈ రెండింటినీ అక్కడి నుంచి నిర్వహించాలి అని. పవన్ కళ్యాణ్ చాలా ఛాలెంజెస్ ఎదుర్కొన్నాడు. ఒక రకంగా పవన్ కళ్యాణ్కి లోకేష్కి కొన్ని పోలికలు ఉన్నాయి ఈ విషయంలో.
పవన్ కళ్యాణ్కి చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒక సినిమా నటుడిగా కొంత చరిత్ర ఉన్నది. ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అనుకోకుండా ఆయనది పెద్ద ఫెయిల్యూర్. పోటీ చేసిన 2 చోట్ల ఓడిపోయాడు. లోకేష్ కూడా అంతే, ఆయనకి చాలా పెద్ద నేపథ్యం ఉంది. వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, పార్టీ నాయకుడు అయినా కూడా ఆయన మంగళగిరిలో పోటీ చేసి ఓడిపోయాడు. ఈ నేపథ్యంలో చాలా పట్టుదలగా ఇద్దరు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో బాగా గట్టిగా పనిచేశారు. పనిచేసి భారీ మెజారిటీ గెలుచుకున్నారు 2 చోట్ల. లోకేష్ ఏ విధంగానైతే మంగళగిరిలో 90,000కు పైగా మెజారిటీతో గెలిచాడో, అదేవిధంగా మంచి మెజారిటీతోటి పిఠాపురంలో కూడా పవన్ కళ్యాణ్ గెలిచాడు. గెలిచిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ముందున్నటువంటి సవాల్ ఏమిటంటే ఆ యొక్క మద్దతుని నిలుపుకోవటం, ఆ గెలుపుని నిలుపుకోవాలి. అందుకోసం అని చెప్పి పైన ఎన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా, ఎన్ని పదవులు వచ్చినా కూడా వాళ్ళ నియోజకవర్గాల మీద ఫోకస్ పెట్టాలి అని నిర్ణయించుకున్నారు. అందువల్లనే మంగళగిరిలో లోకేష్ చూడండి చాలా వర్క్ చేస్తున్నాడు ఇప్పటికీ కూడా, మంత్రిగా ఉన్న తర్వాత కూడా. అదేవిధంగా Pawan Kalyan deputy chief minister అయినా కూడా పిఠాపురాన్ని మళ్ళీ నెగ్లెక్ట్ చేశాడు అనేటువంటి అభిప్రాయం కలగకూడదని చెప్పి అక్కడే ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం అని చెప్పి 4 ఎకరాలు కొనుక్కున్నాడు అని చెప్పి వార్త. దీర్ఘకాలికంగా పిఠాపురం నుంచి నేను పోటీ చేస్తాను, ఇదే నా నియోజకవర్గం అనేటువంటి మెసేజ్ ఇవ్వడానికి అది పనికొస్తుంది. పుంగనూరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి అందరికీ తెలుసు. ఆయన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పెంచి పోషించాడంటే ఆయన ద్వారా మొత్తం రాయలసీమని కంట్రోల్లోకి తీసుకోవడమే కాకుండా Chandrababu నాయుడిని కుప్పంలో ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. అంత పవరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి ఆయన చాలా రెచ్చిపోయి మొత్తం ఆ ఏరియా అంతా కూడా ఆయన పెత్తనం బాగా స్థాపించుకున్నాడు. గతంలో పుంగనూరులో స్థానిక సంస్థల ఎన్నికలు జరిగినప్పుడు వేరే పార్టీల వాళ్ళని కనీసం నామినేషన్లు కూడా వేయనివ్వలేదు. తన వాళ్ళని అక్కడ పెట్టుకుని గెలిపించుకున్నాడు. ఇప్పుడు ఓటమి తర్వాత పరిస్థితులు మారతాయి కదా. సో ఇప్పుడేమైంది, ఆ పుంగనూరు మున్సిపాలిటీ చైర్పర్సన్గా ఉన్నటువంటి అలీం బాషా, ఆయనతో పాటు మరొక 10 మంది కౌన్సిలర్లు మేమంతా కూడా TDP లో చేరామని చెప్పి ప్రకటించారు ఈ మధ్యకాలంలో. సరే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి హోల్డ్ నుంచి మున్సిపాలిటీని బయటికి తీసుకురావాలి కాబట్టి TDP ఇప్పుడు ఆ పని చేయొచ్చు. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే దాదాపు 5 ఏళ్ల పాటు ఇదే వ్యక్తులు ఎవరైతే మున్సిపాలిటీలో ఉన్నారో, ఎవరినైతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెట్టాడో వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద అక్కడ పెత్తనం చేశారు, వాళ్ళు వేధించారు, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టించారు, అరెస్టులు చేయించారు. ఇన్ని బాధలు పడిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే వ్యక్తులు TDP వ్యక్తులుగా మారిపోయారు. మున్సిపాలిటీ అతి త్వరలో బహుశా TDP చేతిలోకి వస్తుంది. కానీ వాస్తవ పరిస్థితి ఏమిటి, గ్రౌండ్ రియాలిటీ ఏమిటి? మొత్తం పుంగనూరులో ఉన్నటువంటి TDP కార్యకర్తలు, నాయకులంతా తీవ్రమైన అసంతృప్తితో ఉన్నారట. సో ఈ ఛాలెంజ్ని ఇప్పుడు TDP ఎట్లా ట్యాకిల్ చేస్తుంది, ట్యాకిల్ చేయకపోతే దాని యొక్క ఫాలోఅవుట్ ఏమిటి? ఈ విధంగా నిజమైనటువంటి కార్యకర్తలు అని చెప్పుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే 5 ఏళ్ల పాటు బాధలు పడిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా తిరుగుబాటు చేయరు అని చెప్పి అనుకోవడానికి లేదు.